Welcome to ApTs5news. ఇష్టారీతిగా భూమి తారుమారు చేసిన రెవెన్యూ అధికారులు. లంచాలకు అలవాటు పడిన రెవెన్యూ అధికారులు తమ చేతులు తడిపిన వారి పేరున భూమి తారుమారు చేసి హక్కుదారులు అడిగితే వారికి సరైన సమాధానం ఇవ్వకుండా తమ ఇష్టారీతిగా వ్యవహరిస్తూ కోర్టుకెళ్లండి అంటూ నిర్లక్ష్యంగా సమాధానం ఇచ్చిన ఘటన కర్నూలు జిల్లా ఆదోని మండలంలో చోటు చేసుకుంది. వివరాల్లోకెళ్తే ఆదోని మండలంలోని మండగిరి గ్రామ పంచాయతీలో గల సర్వే నెంబర్ 487/1లో శివమ్మ వైపు ఆఫ్ శేషయ్య అనే పట్టాదారు పేరు మీద గల 3 ఎకరాల 44 సెంట్ల భూమిని వారు ఏడుగురు సంతానానికి కాదని రామాంజనేయులు అనే ఒక వ్యక్తిపై ఆస్తి మొత్తం ఆన్లైన్లో మార్చడం జరిగింది. తమకు కూడా ఆస్తిలో వాటా ఉందని, శివమ్మ సంతానమైన తమకు కూడా ఆస్తిలో వాటా ఉందని, తమరు కాదని ఆన్లైన్లో ఎలా ఎక్కించారంటూ సంబంధిత వీఆర్ఓను ఆదోని ఎంఆర్ఓ ప్రశ్నించగా మీ చేతనైతే కోర్టుకు వెళ్ళండి అంటూ నిర్లక్ష్యంగా సమాధానం ఇవ్వడంతో అధికార దుర్వినియోగం ఎంత విచ్చలవిడిగా జరుగుతుందో అర్థమవుతుంది. బాధితులు ఆదోని సబ్ కలెక్టర్ భరద్వాజ్ దృష్టికి సమస్యను అర్జీ రూపంలో తీసుకెళ్లగా పూర్తి స్థాయిలో విచారణ జరిపి తప్పకుండా న్యాయం చేస్తామని సబ్ కలెక్టర్ హామీ ఇచ్చారని బాధితులు మీడియాకు తెలిపారు. కోట్ల రూపాయల విలువైన ఆస్తి కొల్లగొడుతుంటే అధికారులు వాటాలు పంచుకున్నారా, అమాయకులను ఇంకా ఎంతకాలం దోచుకుంటారు అంటూ మండల ప్రజలు మండిపడుతున్నారు. ఏది ఏమైనప్పటికీ లంచాలకు మరిగిన నాయకులు ఉన్నంత వరకు అమాయకుల ఆస్తి కొల్లగొడుతూనే ఉంటారని, ఇటువంటి వారికి సరైన బుద్ధి చెప్పాలంటూ ప్రజలు చర్చించుకుంటున్నారు.
కొడుకు వచ్చాడు, కుమారుడు. నాలుగో ఆయన ఇప్పుడు రామాంజనేయులు అని, ఆ తర్వాత ఇంకొక ఆమె గొల్ల హనుమంతమ్మ అని. వీళ్ళు 5 మంది హక్కుదారులు అండి. ఈ 487/1లో ఉన్న సర్వే నంబర్లో ఉన్న గ్రామ పంచాయతీ, మండగిరి గ్రామ పంచాయతీకి సంబంధించిన ల్యాండ్కి. అయితే రీసెంట్గా ఇది చాలా సంవత్సరాల నుంచి మా అవ్వ పేరు మీదనే ఉంది. అంటే గొల్ల శివమ్మ వైఫ్ ఆఫ్ గొల్ల శేషయ్య. రీసెంట్గా మార్చి 7న మేము అడంగల్ చూస్తే మా అవ్వ పేరు మీద నుంచి మా చిన్నాన్న గొల్ల రామాంజనేయుల పేరున ట్రాన్స్ఫర్ అయిందండి. మాకు ఎవరికి కూడా ఇంటిమేషన్ ఇవ్వలేదు, ఈ హక్కుదారులు ఎవరికి కూడా నోటీస్ కూడా ఇవ్వలేదు. సో ఆయనకి ఇలా ట్రాన్స్ఫర్ చేయడం జరిగింది. సో మా అందరికీ కూడా న్యాయం జరగాలని కోరుకుంటున్నామండి. సో మేమేం కోరుకుంటున్నామంటే ఈ మండగిరి గ్రామ పంచాయతీలో ఇలా 487/1లో ఉన్న ల్యాండ్కి సంబంధించి మా చిన్నాన్నకు ఒక్కడికే, మా హక్కుదారులందరికీ కాదని ఒక్కడికే ట్రాన్స్ఫర్ చేశారు కాబట్టి అది క్యాన్సిల్ చేయించాలని, తర్వాత మా హక్కుదారులందరూ వచ్చే విధంగా రద్దుపరచాలా. తర్వాత మా అందరికీ సమానంగా ఈ హక్కుదారులు ఫ్యామిలీ సర్టిఫికేట్ లో ఉన్నారు, మీరు కూడా చూడండి 5 మంది ఉన్నాం ఇందులోన. ఈ 5 మందికి సమానంగా వచ్చే విధంగా చర్యలు తీసుకోవాలా సార్. తర్వాత ఇది ఆయన ఇప్పుడు ఆయన పేరుకి ఎక్కిన తర్వాత ఆయన అమ్మాలని చాలా తొందరపడుతున్నాడు కాబట్టి దీన్ని నిలుపుదల చేయాలని ఆ కలెక్టర్ గారికి లెటర్ ఇవ్వడం జరిగింది. విఆర్ఓకి ఇక్కడ ఎంఆర్ఓ సార్కి కూడా లెటర్ ఇవ్వడం జరిగింది సార్. సో ఇదే.
ఈరన్న సార్. నేను మా నాన్నకి కుమారులు ఉన్నారు సార్. అయితే మా నాన్న వాళ్ళు నలుగురు సార్, ఇద్దరు అక్క చెల్లెళ్ళు. మా నాన్న వాళ్ళకి రావాల్సిన వారసత్వ ఆస్తిని 487/1 agriculture March 7th అయింది సార్. ఆ ఫ్యామిలీ సర్టిఫికేట్లో మా అందరు హక్కుదారులని పేర్లు ఉన్నాయి సార్. కానీ మా అవ్వ పేరు సార్. అయితే మా అవ్వ రీసెంట్గా చనిపోయింది. ఇప్పుడు మా అవ్వ చనిపోయిన తర్వాత మా అవ్వకి లీగల్ హెయిర్స్ మా అవ్వ కుమారులు కుమార్తెలు వస్తారు కదా సార్. అయితే ఫ్యామిలీ సర్టిఫికేట్ కూడా చేయించాము. అందులో నలుగురు కుమారులు ఒక కుమార్తె అని ఉంది. వాళ్ళందరికీ ఇంటిమేషన్ ఇవ్వకుండా ఒకడే ట్రాన్స్ఫర్ చేయించుకున్నాడు సార్. రామాంజనేయులు, గొల్ల రామాంజనేయులు. సో ఇప్పుడు మా విజ్ఞప్తి ఏంటంటే ఆ ట్రాన్స్ఫర్ని రద్దుపరచాలా, మా అందరి హక్కుదారులందరికీ సమానంగా వచ్చే విధంగా చర్యలు తీసుకోవాలా. ఆ 487/1 సర్వే నెంబర్కి సంబంధించి మండగిరి గ్రామ పంచాయతీకి సంబంధించింది సార్ అది. సో దాన్ని నిలుపుదల చేయాలని కోరుకుంటున్నాం.
అంటే వాళ్ళు తమ్ముడు చేసుకున్నాడు సార్.
అంటే.